ఓం నమో వేంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అంటే దర్శనం వసతిలో శ్రీవారి భక్తులను మోసం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము అని టీటీడీ వారు మరొక్కసారి హెచ్చరిస్తూ ఈ విషయంపై భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికి సంబంధించి అలాగే ప్రస్తుతం తిరుమల కొండపై వర్షం పడుతుందా, వాతావరణం ఎలా ఉంది అనే దాని గురించి, ఇంకా తిరుమలలో ఈ రోజు భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్, శ్రీవారి దర్శనం టికెట్ల బుకింగ్ కోసం మధ్యవర్తులను సంప్రదించవద్దు టీటీడీ. ఆన్లైన్లో దర్శన టికెట్లను బుక్ చేసుకునేందుకు మధ్యవర్తులను సంప్రదించవద్దని టీటీడీ భక్తులకు మరొక్కసారి విజ్ఞప్తి చేసింది. ఇటీవలి వెరిఫికేషన్లో ఐదు వందల నలభై ఐదు మంది యూజర్ల ద్వారా దాదాపుగా పద్నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అనుమానిత శ్రీవాణి లావాదేవీలు జరిగినట్లు గుర్తించబడింది. అటువంటి వాటిని బ్లాక్ చేసి వారికి మెసేజ్లు ఫార్వర్డ్ చేసింది. కొంతమంది వినియోగదారులు రెండు వందల ఇరవై ఐదు శ్రీవాణి టికెట్లను బుక్ చేసుకున్నారు. ఈ అనుమానిత వ్యక్తులు దర్శనానికి వచ్చినప్పుడల్లా టీటీడీ విజిలెన్స్ తనిఖీలు చేస్తుంది. దర్శనం, సేవలు, వసతి బుకింగ్లలో నకిలీ ఐడీలతో దర్శనానికి వచ్చే యాత్రికులను కూడా టీటీడీ విజిలెన్స్ గుర్తిస్తుంది. అందువల్ల యాత్రికులు మధ్యవర్తుల వద్దకు వెళ్ళవద్దని, ఆన్లైన్ లేదా కరెంట్ బుకింగ్ ద్వారా దర్శనం టికెట్లను బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. అవకతవకలకు పాల్పడితే వారిపై టీటీడీ క్రిమినల్ చర్యలు తీసుకుంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి టీటీడీకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి దర్శనం టికెట్స్, అకామిడేషన్ టికెట్స్ ఆన్లైన్ బుకింగ్లో మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దు అని శ్రీవారి భక్తులకు టీటీడీ వారు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ బుకింగ్లో శ్రీవారి భక్తుల్ని మోసం చేసేవారు పలు రకాలుగా ఉంటారు. అంటే మేము టీటీడీ ఎంప్లాయీసు, మాకు సపరేట్ కోటా ఉంటుందని కానీ, లేదా మాకు తెలిసిన వాళ్ళు టీటీడీలో వర్క్ చేస్తున్నారు, వారి ద్వారా మేము మీకు టికెట్స్ ఇప్పిస్తామని చెప్పడం, ఇంకా టీటీడీ చైర్మన్ కావచ్చు, బోర్డు మెంబర్స్ కావచ్చు, లేదా ఎమ్మెల్యే ఆర్ ఎంపీ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారి ద్వారా మేము దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ఇప్పిస్తామని చెప్పడం, లేదంటే మాకు అమౌంట్ సెండ్ చేయండి మేము టికెట్స్ని బుక్ చేసిస్తామని చెప్పడం, ఇలా పలు రకాలుగా దర్శనం అకామిడేషన్ బుకింగ్లో శ్రీవారి భక్తుల్ని మోసం చేస్తూ ఉన్నారండి. అండ్ భక్తులు కూడా ఈ టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడం తెలియక కావచ్చు, లేదా పర్టికులర్గా పలానా తేదీకి దర్శనం tickets and accommodation tickets compulsory మాకు కావాలి అనుకునే భక్తులు అలా మోసం చేసేవారు చెప్పిన మాటలు నమ్మి వారికి అమౌంట్ సెండ్ చేసిన తర్వాత చెప్పిన టైం కల్లా వాళ్ళు దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసి వీరికి తిరిగి పంపించకపోవడంతో అప్పుడు కంప్లైంట్ చేయడం కావచ్చు, లేదా కొంతమంది ఫేక్ టికెట్స్ బుక్ చేసి ఇచ్చినప్పుడు ఆ దర్శనం టికెట్స్ని తీసుకొని తిరుమల స్వామివారి దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ క్యూ లైన్లో ఆ టికెట్ స్కాన్ చేసే వద్ద అది ఫేక్ టికెట్ అని తేలినప్పుడు టీటీడీ విజిలెన్స్ అధికారులకి అక్కడ కంప్లైంట్ చేయడం, లేదా దర్శనం టికెట్స్ అకామిడేషన్ టికెట్స్ కరెక్ట్గా బుక్ చేసి ఇచ్చినప్పటికీ అధిక మొత్తంలో ఆ టికెట్స్కి అమౌంట్ వసూలు చేయడం, ఇలా ఈ టికెట్స్ బుకింగ్లో మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇలా టికెట్స్ బుకింగ్లో మోసాలు జరుగుతూ ఉన్నాయని భక్తుల్ని అలర్ట్ చేస్తూ ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని తగు జాగ్రత్తగా ఉండి దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, టీటీడీ అధికారిక వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్లో కానీ మాత్రమే లాగిన్ అయ్యి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా అంటే three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్, ఆర్జిత సేవలు, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, Tirumala Tirupati అకామిడేషన్, ఇలా తిరుమలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని ఎవరికి వాళ్ళే చాలా ఫాస్ట్గా ఈజీగా మీ మొబైల్లో మీరే ఎలా బుక్ చేసుకోవచ్చు అనేదానికి సంబంధించి లైవ్లో step by step demo videos చేసి మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఈ టికెట్స్ బుకింగ్లో టీటీడీ వారు ఏదైనా మార్పులు చేర్పులు కన చేస్తే వాటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా బుకింగ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నానండి. కాబట్టి మన ఛానల్లో ఉన్న అన్ని రకాల టికెట్స్ బుకింగ్ డెమో వీడియోస్ని ఒక్కసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ అయినా కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎవరికి వాళ్ళే ఈ టికెట్స్ బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఆ బుకింగ్ డెమో వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోస్ చూడగలరు. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, దర్శనం టికెట్స్, ఆర్జిత సేవ టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మధ్యవర్తుల్ని, దళారులను నమ్మి శ్రీవారి భక్తులు ఎవ్వరూ కూడా మోసపోకూడదండి. శ్రీవారి భక్తులను మోసం చేసి అవకతవకలకు పాల్పడితే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటాము అని టీటీడీ వారు తెలియజేస్తున్నారు. కావున శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని టీటీడీకి సహకరించవలసిందిగా టీటీడీ వారు విజ్ఞప్తి చేస్తున్నారండి. ఇకపోతే ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా డైరెక్ట్ తిరుమల స్వామివారి దర్శనంకి వచ్చేటటువంటి భక్తులకి తిరుపతిలో త్రీ ప్లేసెస్లో అంటే తిరుపతి ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, ఇంకా అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి కూడా నడక మార్గం స్టార్టింగ్లోనే ప్రతిరోజు టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే టోకెన్స్ కావచ్చు, ప్రతిరోజు ఎన్ని గంటలకు ఇస్తున్నారు, ఏ టైం స్లాట్ టోకెన్స్ అనేవి రన్నింగ్లో ఉన్నాయి, ఇంకా ఎన్ని టోకెన్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఇలా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని ఎప్పటికప్పుడు ప్రతిరోజు మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాము. టీటీడీకి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల దర్శనాలు, వసతి, ఆర్జిత సేవలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో మీ డౌట్స్ అడిగారు అంటే నేను కావచ్చు, మన టెలిగ్రామ్ గ్రూప్ అడ్మిన్స్ అన్నవాళ్ళు కానీ లేదా తోటి శ్రీవారి భక్తులు కానీ ఎవ్వరో ఒకరు మీ సందేహాలకు ఇన్స్టెంట్గా సమాధానాలు తెలియచేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు మీరు తిరుపతికి చేరుకున్న తర్వాత, అంటే తిరుపతి రైల్వే స్టేషన్ కావచ్చు, ఆర్టీసీ బస్టాండ్ కావచ్చు, చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని, అంటే టాక్సీ డ్రైవర్స్ కావచ్చు, ఆటో డ్రైవర్స్ని కావచ్చు, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అందుబాటులో ఉన్నాయని అడిగితే వాళ్ళు ఈ తిరుపతిలో ఇచ్చే టోకెన్స్ అయిపోయాయి, శ్రీవారి మెట్టు మార్గం వద్దకు వెళితే టోకెన్స్ దొరుకుతాయని చెప్పడం. అంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వారు కూడా వారికి టాక్సీ రూపంలో అండ్ ఆటో రూపంలో అమౌంట్ వస్తుంది కదా అని భక్తుల్ని మోసం చేసేవారు కూడా కొంతమంది ఉన్నారండి. కాబట్టి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం తిరుపతికి వచ్చి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం టోకెన్స్ ను కావచ్చు తీసుకునే భక్తులు మన ఛానల్లో వస్తున్న రెగ్యులర్ ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ ని రెగ్యులర్ గా ఫాలో అయ్యారు అంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. సో ఫైనల్ గా ఆన్లైన్ దర్శనం టికెట్స్ విషయంలో కావచ్చు, ఆఫ్లైన్ దర్శనం టికెట్స్ విషయంలో కావచ్చు, శ్రీవారి భక్తులు ఎవ్వరూ కూడా మధ్యవర్తుల్ని కానీ దళారులను కానీ నమ్మి మోసపోకూడదు అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన నెక్స్ట్ అప్డేటు, ఆగస్టు పన్నెండు మరియు పదమూడు తేదీలలో టీటీడీలో సెల్ ఫోన్లు మరియు వాచీలు టెండర్ కమ్ వేలం. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలకు భక్తులు కానుకగా సమర్పించిన సెల్ ఫోన్లు మరియు వాచీలు టీటీడీలో ఆగస్టు పన్నెండు మరియు పదమూడు తేదీలలో టెండర్ కమ్ వేలం ఆఫ్లైన్ ద్వారా వేలం వేయనున్నారు. ఇందులో కొన్ని ఉపయోగించినవి, మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్న సెల్ ఫోన్లు ఇరవై రెండు లాట్లు. వాటిలో Microsoft, Asus, Gionee, Huawei, L G, Motorola, Sony, Redmi, M I, itel, Lenovo, Realme, Poco, Honor, Micromax, Nokia, Karbonn, Lava, Jio, Celkon, L F I ఇతర సెల్ ఫోన్లు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఉపయోగించినవి, మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్న వాచీలు పదమూడు లాట్లు. ఇందులో Titan, Fastrack, Sonata, H M T, Casio, Timex, Smart, Citizen, Times, Timewell, Fossil మొత్తం ముప్పై ఐదు లాట్లు ఉన్నాయి.
ఆసక్తి కలిగిన వారు ఇతర వివరాలకు స్థానిక జనరల్ మేనేజర్ వేలములు, ఏఈఓ వేలములు, టీటీడీ హరే కృష్ణ మార్గ్ తిరుపతిలో మార్కెటింగ్ కార్యాలయం zero eight double seven double two six double four two nine అనే ఫోన్ నెంబర్కి కాల్ చేసి కానీ లేదా టీటీడీ వెబ్సైట్ అయిన W W dot Tirumala dot O R G అనే వెబ్సైట్ ద్వారా కానీ సంప్రదించగలరు. ఇదండి తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలకు భక్తులు కానుకగా సమర్పించిన సెల్ ఫోన్లు మరియు వాచీలను ఆగస్టు పన్నెండు మరియు పదమూడు తేదీలలో టీటీడీ వారు టెండర్ కమ్ వేలం వేయనున్నారు. ఎవరైతే ఈ వేలంలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటారో ఆ భక్తులు వేలంకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొనుటకు తిరుపతిలోని టీటీడీ మార్కెటింగ్ కార్యాలయం యొక్క number zero eight double seven double two six double four two nine అనే నెంబర్కి ఫోన్ చేసి కానీ లేదా తిరుమల డాట్ ఓఆర్జీ అనే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ వేలంకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. ఇకపోతే తిరుమల కొండపై వాతావరణం. తిరుమల కొండపై అప్పుడప్పుడు వర్షం పడుతూ ఉంది. వర్షం లేనప్పుడు పొగమంచు అనేది అధికంగా ఉంది. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే తిరుమల స్వామివారి దర్శనానికి వస్తున్నారో ఆ భక్తులందరూ మరీ ముఖ్యంగా చిన్నపిల్లలతోటి వచ్చేవారు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, వర్షం అండ్ చలికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coat, monkey caps ఇలా తగిన జాగ్రత్తలతో ప్రస్తుతం తిరుమలకొచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం రోజున అరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని రెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.